నంద్యాల పట్టణంలో ప్రజలకు ఏ అవసరం వచ్చినా వారి సమస్య పరిష్కార మార్గం కోసం కృషి చేస్తాం. తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ సందర్భంగా నంద్యాల పట్టణంలోని రాజ్ థియేటర్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్ఎండి ఫిరోజ్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నంద్యాల ప్రజలకు ఏ అవసరం వచ్చినా మేము ఎప్పుడు అండగా ఉంటామని, తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటామని, వార్డులలో సమస్యలు ఉన్నా తెలిపితే ఆ సమస్య పరిష్కార మార్గం చేస్తామని, పట్టణంలో పలు వివాదాల్లో మంత్రి ఫారూక్ మరియు ఆయన తనయుడు ఫిరోజ్ పేరు విరివిరిగా వాడుకుంటున్న విషయం విదితమే. ఈ విషయమై యువనేత ఫిరోజ్ తనదైన శైలిలో స్పందించారు. ఎవరైనా సరే తన పేరు చెప్పుకొని కానీ, తన తండ్రి మంత్రి ఫారూక్ పేరు చెప్పుకొని కానీ దందాలు కొనసాగిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని యువనేత ఎన్ఎండి ఫిరోజ్ హెచ్చరించారు. తాము ఎవరికి వత్తాసు పలకడం లేదని, ఏదైనా న్యాయపరంగా ఉంటే ఎవరిది వారే వివాదాలు పరిష్కరించుకోవాలని ఆయన సూచించారు. ఎవరైనా తన పేరు ప్రస్తావించి ఏదైనా దందాలు కొనసాగిస్తే నేరుగా తనకి ఫోన్ చేసి తనను సంప్రదించాలని ఎన్ఎండి ఫిరోజ్ తెలియజేశారు.
నంద్యాల పట్టణ ప్రజలందరికీ ఆ, ఏమన్నా మీ సమస్య ఉంటే మన ఫోన్ నంబర్ ఉంది, మీ అందరి దగ్గర, చాలా మంది దగ్గర ఉంది. మీరు ఎప్పుడన్నా నాకు కాల్ చేయవచ్చు. అట్లానే ఎప్పుడన్నా ట్వంటీ ఫోర్ అవర్స్ మా రాజ్ థియేటర్ ఆఫీస్ ఓపెన్ ఉంటుంది. ఏ సమస్య అన్నా కానీ మీరు మా దగ్గర తీసుకురావచ్చు, మీరు డైరెక్ట్ రావచ్చు. ఎవరు మధ్యవర్తి కాకుండా, ఎవరిని రికమెండేషన్ లేకుండా, ఎవరన్నా మన పేరు చెప్పి ఎవరన్నా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారందుకే అది కూడా నా మనకు ఫోన్ చేయవచ్చు. ఎందుకంటే ఎక్కడ కానీ నంద్యాలలో కానీ ఏ ఇల్లీగల్ యాక్టివిటీస్ దగ్గర కూడా మనం ఎక్కడ ప్రోత్సహించము. అట్లనే ఏమన్నా మీ దృష్టికి ఏమన్నా వస్తే కూడా మాకు నాకు ఇమీడియట్గా మీరు కాల్ చేసి చెప్పొచ్చు అండి. Thank you. జై హింద్, జై తెలుగుదేశం.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyal News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి.